వండాము ఎగ్గు వండానమ్మా.
హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. Welcome back to learn more. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు అయితే మంచి బ్లాగ్తో మీ ముందుకు వచ్చాను అనమాట. సో ఈరోజు అయితే నా డైలీ రొటీన్ బ్లాగ్తో పాటు కొన్ని ఇంట్రెస్టింగ్ టిప్స్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో నేనైతే పొద్దున్న పిల్లల్ని స్కూల్కి పంపించేశాక నెక్స్ట్ నాకు తర్వాత ఉండే నా రొటీన్ వర్క్తో పాటు నేను కొన్ని పనులు ఏవైతే చేసుకుంటానో అవి మీతో షేర్ చేసుకుంటాను అనమాట. సో ఈరోజు అయితే నేను మార్నింగ్ పిల్లలందరూ వెళ్ళిపోయాక సో ఇంట్లో నేను చిన్న చిన్న మొక్కలు అక్కడక్కడ పెట్టానండి. సో వాటికి వాటరింగ్ అయితే చేసేసాను. కొన్ని ఈసారి నాది మినీ గార్డెనింగ్ టూర్ చేస్తాను. పెద్ద మొక్కలు ఉంటాయి అనుకోవద్దు, కొద్దిగా ఉంటాయి అన్నమాట. సో అవి తీసి మీకు చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో గ్యారంటీగా పక్కాగా. సో ఇప్పుడైతే ఇంకా అందరూ వెళ్ళిపోయాక ఎంత పొద్దున్నే లేచి మనం క్లీన్ చేసినా మొత్తం ఇల్లంతా ఒకసారి క్లీన్ చేస్తే కానీ మనకు అవ్వదండి. ఎందుకంటే పిల్లలు అన్నీ తీసి పడేస్తారు, తర్వాత వాళ్ళు రెడీ అయ్యేటప్పుడు హడావిడి ఇవన్నీ ఉంటాయి కాబట్టి. సో మొత్తానికి మొత్తం అంతా క్లీన్ చేసేసి మొత్తం డైనింగ్ టేబుల్ కూడా మొత్తం క్లీన్ చేసి ఆర్గనైజ్ చేస్తాను. నేనైతే ఎక్కువ హడావిడి హడావిడి పనులు పెట్టుకోనండి, సింపుల్గా నాకు నచ్చినట్టు ఈజీగా చేసేసుకుంటాను. అంటే ఇప్పుడు డైనింగ్ టేబుల్ ఉందంటే దాని నిండా నింపేయడము అలాంటివి మాత్రం అస్సలు చేయను అనమాట. కాబట్టి నాకు నచ్చినట్లుగా కొద్దిగా అంటే కొన్ని ఐటమ్స్ మాత్రమే టేబుల్ మీద పెడతాను. సో మనకి ఏంటంటే పని ఈజీ అవ్వాలంటే పని పెంచుకోకూడదని అని చెప్తాను. అదేంటి అక్క రెండు తేడా ఏముంటుంది అంటే, పని ఈజీ అంటే మనం ఎక్కువ వస్తువులు పెంచుకొని మనకి టైం సరిపోదు క్లీనింగ్ చేయడానికి. అదే తక్కువ వస్తువులు మనం పెట్టుకున్నాం అనుకోండి, అది మనకి ఈజీగా క్లీన్ చేయొచ్చు అనమాట. సో ఇవాళ అయితే నేను మార్నింగ్ ఎగ్ కర్రీ చేశాను. సో మిగిలిన ఎగ్స్ అన్నీ మొత్తము తీసేసి నేను లోపల పెట్టేస్తున్నాను.
వద్దమ్మా ప్లీజ్ అమ్మా ప్లీజ్ అమ్మా.
ఇక్కడైతే మా బుడ్డోడు అడుగుతున్నాడు అనమాట, అమ్మ నాకు ఎగ్స్ ఇవ్వు నేను పెడతాను అని.
ఎందుకని చేసా వండాము ఎగ్గు
ఆల్రెడీ అంతకుముందు ఒకసారి ఇస్తే మొత్తం పగిలిపోయినాయి, అది బాగా గుర్తుంది ఇన్సిడెంట్.
వండానమ్మా.
ఇంకా మళ్ళీ నేను క్లీన్ చేసుకునే ఓపిక లేక లేదు నాన్న ఇవ్వను, తర్వాత ఆల్రెడీ వండాను నువ్వు అది తిను ఇది వద్దులే అని చెప్తున్నాను. సో ఇది అడిగేది మా చిన్నోడు అనమాట, కింద అడుగుతున్నాడు ఎగ్స్ ఇవ్వు మమ్మీ ఎగ్స్ ఇవ్వు మమ్మీ అని. వాడేమో గోలగోల చేస్తున్నాడు అనమాట. వాడు పెట్టడం వాడికి ఇష్టము. సో లాస్ట్ టైం పెట్టినప్పుడు అలాగే ఒక గుడ్డు పైనుంచి పడేసాడు ఎత్తుకొని పెట్టిస్తే. సో ఇవాళ వచ్చి కూరగాయలు కూడా తీసుకొచ్చాను కాబట్టి మునగాకు ఇవి ఎక్కువ తీసుకొచ్చాము ఈసారి. ఏంటంటే మాకు ఇక్కడ త్వరగా దొరకదండి మునగాకాయ.
సో ప్రతిసారి ఏంటంటే మునగాకు తీసుకొచ్చినప్పుడు తీసుకొచ్చి నేను దాన్ని క్లీన్ చేసి మళ్ళీ పప్పులో వేస్తే మా వాళ్ళు యాజ్ టీజ్గా కనిపించింది ఏదైనా చిన్నది ఆకులా కనిపించింది తీసి పక్కన పెడుతున్నారు అనమాట. సో అలా కాదని ఈసారి మునగాకు మొత్తం వలిచేసి నేను దాన్ని పౌడర్ చేసి పక్కన పెట్టుకుందాం అనుకుంటున్నాను. నేను నెక్స్ట్ వీడియోలో అయితే మీకు ఖచ్చితంగా చూపిస్తాను నేను ఎలాగ క్లీన్ చేసి మొత్తం పక్కన పెట్టుకున్నాను అదండి. చాలామంది ఏంటంటే ఈజీగా అవడానికి కొన్ని పనులు చేస్తున్నట్టు నేను కూడా అలాగే చేస్తానండి. అంటే టైం అయిపోయి కూర్చొని ఎంతసేపు తీసినా అవ్వదనమాట ఇలాంటివన్నీ. సో కాబట్టి దానికి ఏంటంటే ఈజీగా నేను ఒకేసారి అందులో అవసరమైనవన్నీ తీసేసి ముందు ఏమైనా వేరే ఏమైనా వస్తే తీసేసి ఒకేసారి పట్టుకొని లాగామంటే మునగాకు కాబట్టి ఈజీగా ఆకులతో వచ్చేస్తుందండి. ఇదైతే ఫ్రెష్గా ఉండాలి. ఇప్పటికే లేట్ అయిపోయింది అనమాట. మార్నింగ్ తీసుకొచ్చినప్పుడు ఇప్పుడు బాగా ఫ్రెష్గా ఉంది, ఇప్పుడు కొంచెం వల్లిపోయినట్టు అయిపోయింది. నాకు టైం కుదరక వెంటనే ఇది లోపల పెట్టలేదు ఫ్రిడ్జ్లో. సో మొత్తం ఇలా తీసేసాక ఇలా ఆకులు ఆకులుగా పొడిగా తీసేసి ఇప్పుడు దీన్ని నేను పౌడర్ చేస్తాను అనమాట.
వినిపించట్లేదమ్మా.
సో మన ఏంటంటే ఇంట్లో ఏదైనా మసాలా పొడులు కానీ ఏదైనా ఫ్రిడ్జ్లో కానీ ఎక్కడైనా పెట్టామని చూసారనుకోండి, ఇలా ఒక్క సైడ్ ఓపెన్ చేస్తే ఆ బాక్స్ అలా ఓపెన్ అయ్యే ఉండిద్ది. అది క్లోజ్ చేయడానికి మళ్ళీ దాని గురించి రకరకాలు కొంటూ ఉంటాము. సో లాస్ట్ టైం అయితే నేను ఒక చిన్న టిప్ చెప్పాను, అంటే మనకి సెల్లో టేప్ ఉంటుంది కదా దాంతో. సో ఈసారి అయితే మన ఇంట్లో అవైలబుల్ ఉండే ఇలాంటి రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి కదా, సో ఇదే కాదు ఏదైనా థిక్ రబ్బర్ బ్యాండ్ అయినా ఓకే. సో మీరు దానికి ఇలా పైనుంచి కింద ఒక్కొక్కటిసారి ఇలా వేసేసి మీరు ఫ్రిడ్జ్లో పెట్టారంటే అది అసలు ఓపెన్ అవ్వదు, దాంట్లో గాలి పాస్ అవ్వదు, అవేంటంటే గాలి ఏం కూడా పాస్ అవ్వదు అనమాట. సో అంటే గాలి ఎక్కువ పాస్ అయిపోయి దానికి ఒరిజినల్ స్మెల్ అనేది పోయిద్దండి ఇలాంటి మసాలా పొడులు. సో ఇలా చేసేసి మీరు ఓపెన్ అయ్యాక ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నారనుకోండి, మీకు పని అనేది ఈజీగా ఉండిద్ది. అలాగే మనకి ఒక మంచి ఐడియా చేసిన, ఒకవేళ మీ దగ్గర రబ్బర్ బ్యాండ్లు అవైలబుల్ లేకపోతే ఏదైనా సెల్లో టేప్ కానీ లేకపోతే నార్మల్ టేప్ కానీ దానికి ఇలాగ పైన అంటించేసి మీరు ఒక సైడ్ పెట్టేశారంటే ఈజీగా ఉండేది అనమాట. సో సింపుల్ ఐడియానే ఈసారి. సో ఇదైతే ఈజీ ఐడియానే. ఈసారి మీకు ఎప్పుడైనా అవసరం ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా ప్రయత్నించండి. సో నేను అందుకని మీకు అర్థం అవ్వాలని ఇంకోసారి చూపిస్తున్నాను అనమాట. సో ఇలాగ ఎప్పుడైనా మనకి ఓపెన్గా ఉన్న బాక్సెస్ ఇలాంటి మసాలా పొడి బాక్సెస్ కానీ ఏదైనా సరే పిల్లల యొక్క చాకో బాక్సెస్ కానీ ఉన్నప్పుడు కూడా మనకి ఈ టైప్ టిప్ అనేది ట్రై చేయొచ్చు, లేదా సెలో టేప్ అంటించడం కూడా ట్రై చేయొచ్చు అనమాట. సో ఇవి వచ్చి నేను మామూలుగా ఇంట్లో పూజ చేసేటప్పుడు కొబ్బరికాయలు కొడతాను కదా, సో అవి ఎక్కువైపోతే మనకి కొబ్బరి నూనె ఇవ్వడానికి ఇవ్వాలి. సో దానికోసమని తీసేసి మొత్తం ఎండబెడుతున్నాను అనమాట. ఇవన్నీ నేను పొద్దున పిల్లలు వెళ్ళిపోయాక ఉండే టైంలో మళ్ళీ మధ్యాహ్నం దాకా వరకు చేసుకునే వర్క్ అనమాట ఇదంతా. సో ఇలాంటి ఏమైనా ఉంటే ఇంకా నేను చాలా చేసా, కానీ షూట్ చేయడానికి నాకు వన్ హ్యాండ్తో సరిపోలేదు. సో తర్వాత మా పిల్లలు ఈవినింగ్ వచ్చేసారంటే మార్నింగ్ వెళ్ళేటప్పుడు ఫ్రూట్స్ ఇస్తాను, ఒక్కొక్కసారి వాళ్ళు తినరు, తిననప్పుడు ఇంకా ఈవినింగ్ కోసమని జ్యూస్ చేసి ఇవ్వడమో లేకపోతే బాక్స్లో పెట్టి నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను కట్ చేసేసి. సో దానివల్ల వాళ్ళు ఈవినింగ్ వచ్చి మాత్రం తింటాడు మా పెద్దోడు. సో చిన్నోడైతే మాత్రము ఇంట్లో ఉంటాడు కాబట్టి వాడికి నేను డైరెక్ట్గా ఇచ్చేస్తాను.
సో మొత్తము ఎంత పని చేసినా మనకి ఖాళీ అంటూ దొరకదండి. సో ఈవినింగ్ వరకు అలా జరుగుతూనే ఉంటుంది, ఒక సైక్లింగ్ లాగా అనమాట. ఎలా రన్అప్ అవుతూనే ఉండాలి. మహా అయితే 1 అవర్ 2 అవర్స్ మనకు అనుకుంటా మనం కొంచెం రెస్ట్ తీసుకునేది. సో ఇవి అయిపోయాక నేనైతే ఇంకా ఈవినింగ్ అయిపోయింది. ఈవినింగ్ అయిపోయాక నేను మామూలుగా అంటే పిల్లలు వాళ్ళ యూనిఫామ్స్ ఉంటాయి కదా, అవి తర్వాత కొన్ని ఇంట్లో మా ఆయన షర్ట్స్ ఐరన్ చేయాల్సినవి ఉంటే అవి కూడా నేను ఐరన్ చేసేసి పెట్టేస్తున్నాను అనమాట. ఎందుకంటే నేను ఒకేసారి ఐరన్ చేసుకోవడానికి నాకు అవ్వదు. అంటే నేను ఒక్కొక్కసారి ఐరన్ చేయలేకపోతే లేకపోతే మా హస్బెండ్ ఐరన్ చేసుకోవాలి. సో ఎందుకులే పని అనేసి ఆల్రెడీ నాకు కొంచెం టైం ఉంది కదా అని తన షర్ట్స్ ఐరన్ చేయాల్సినవి ఉంటే మాత్రం ఐరన్ చేసేసిన. అలాగే మా బాబు స్కూల్ యూనిఫామ్ కూడా ఐరన్ చేసేసి ఇంకా పిల్లల బట్టలన్నీ మడత పెట్టేసి పక్కన పెట్టేశాను. ఒక్కరోజు బద్దకించి కనుక మనం బట్టలు మడత పెట్టలేదంటే అవి తిరుమల కొండ పెరుగుతున్నట్టు అలా ఏడు కొండల్లాగా పెరుగుతూనే ఉంటాయి అన్నమాట, కొండ మీద కొండ అన్నట్టు. సో అలా పెరిగిపోతూ ఉంటాయి బట్టలని. అందుకే నేను భయానికి మొత్తం తీసి మడత పెట్టేశాను. మొత్తం ఏ ర్యాక్లో అవి పెట్టేశాను. మనం మడత పెట్టేటప్పుడు ఇలా ఉంటాయి అంతే, తర్వాత 2 డేస్ తర్వాత ఎవరికైనా పీకి పడేస్తారు, అది కామనే. సో తర్వాత ఇంకా బెడ్షీట్స్ అవన్నీ బ్యాగ్స్లో పెట్టేశాను అనమాట. వేటికి అవి డిఫరెంట్గా మొత్తం డిఫరెంట్ బ్యాగ్స్లో కలిపి పెట్టేశాను బెడ్షీట్స్. తర్వాత ఇవి వచ్చి స్వెటర్స్. ఇంకా ఫిబ్రవరి స్టార్ట్ అయింది కదండి, ఇంకా మనకి ఎండలు అనేది మనకైతే ఇక్కడ మండిపోతున్నాయి విజయవాడలో. సో మొత్తం ఎండాకాలం స్టార్ట్ అయినంత ఎండ వస్తుంది, అసలు గాలి అయితే ఊపిరి ఆడట్లేదు. ఇంక స్వెటర్స్తో పని ఏముందిలే, ఈ టైం నుంచి ఎండలు స్టార్ట్ అయినట్టు అంటే మనకి మామూలుగా ఉండదు అనేసి మొత్తం తీసి మొత్తం అన్ని బ్యాగ్స్లో పెట్టేసి నేను లోపల పెట్టేశాను అనమాట. So evening time most probably ఈ పనులతోనే అయిపోయిందండి. తర్వాత హోంవర్క్స్ చేయించుకోవడము అలాంటివన్నీ ఈ పనులతోనే. సో ఇదేనండి ఈరోజు బ్లాగ్ అయితే. సో ఈసారి నుంచి నెక్స్ట్ మంచి యూస్ఫుల్ టిప్స్ పెట్టడానికి కూడా ట్రై చేస్తాను. నేను కమ్యూనిటీలో అడుగుతాను, మీకు ఫ్రీ టైం ఉంటే కనుక నాకు ఆన్సర్ ఇవ్వండి ఎటువంటి వీడియోస్ కావాలో. అలాగే మీ ఆదరణ ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ కంప్లీట్గా మనం 5th ఇయర్కి ఎంటర్ అయిపోయాం కాబట్టి ఈసారైనా గట్టిగా ట్రై చేయాలన్నమాట. అలాగే మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇందులో ఏదైనా యూస్ఫుల్ కంటెంట్ ఒక్కటైనా మీకు యూస్ఫుల్ అనిపిస్తే కనుక సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.